సాధారణంగా మన ఇంట్లో పెళ్ళైతే పెళ్లి కాగానే వధూవరులిద్దరికీ అరుంధతి నక్షత్ర దర్శనం అని చూపిస్తారు. మనకు తెలియని విషయం ఏమిటి అంటే కేవలం అరుంధతి నక్షత్ర దర్శనమే కాదు, ధ్రువ అరుంధతి ఈ రెండు నక్షత్రముల యొక్క దర్శనం చేయించాలి. ధ్రువారుంధతి నక్షత్ర దర్శనం చేస్తేనే అది పరిపూర్ణమవుతుంది. ఎందుకు అంటే ధ్రువుడు ఆ నక్షత్రమునకు ధ్రువమండలానికి ఏం వరం ఇచ్చాడు అంటే సృష్టి అంతా నాశనం అయిపోయినా ధ్రువమండలము ధ్రువతారకు మాత్రం నాశనం లేదు. ఎన్ని యుగాలు గడిచినా, యుగము యుగములు గడిచినా ధ్రువతార మాత్రం అలా ఉండిపోయే ఉంటుంది ఉంటుంది. ఈ ధ్రువ నక్షత్రాన్ని ఆకాశంలో మనం ఎలా గుర్తుపట్టడము? ఏ నక్షత్రమైతే అత్యంత ప్రకాశవంతముగా వెలుగుతూ ఉంటుందో, ఏ నక్షత్రం అయితే బాగా బ్రైట్ గా వెలుగుతుందో అదే ధ్రువ నక్షత్రంగా మనం భావించాలి. అప్పుడప్పుడు చూడండి మీరు, చందమామకి బాగా దగ్గరగా ఒక నక్షత్రం బాగా వెలుగుతూ ఉంటుంది, అదే ధ్రువ నక్షత్రం. దాన్ని బాగా గుర్తుపట్టవచ్చు. అరుంధతి నక్షత్రాన్ని చూడాలి అంటే నిజంగా దివ్య దృష్టి ఉన్నంత చూపు ఉంటేనే అరుంధతి నక్షత్రం కనిపిస్తుంది. చిన్ననాడు మనకు ఇట్లా వాకిట్లో పడుకుంటే, ఇప్పుడు వాకిట్లో పడుకునే రోజులు లేవండి. హాయిగా వాకిట్లో అన్ని మంచాలన్నీ వేసుకొని పరుపులన్నీ పరుచుకొని అమ్మమ్మ పక్కలోనో తాతయ్య పక్కలోనో పడుకుంటే, ఒరే అక్కడ చూసావా, అది గుర్రపు డెక్క ఆకారంలో ఉన్న నక్షత్రం, అది చూసావా, అదిగో అక్కడ సప్తఋషి మండలం. ఇలా అమ్మమ్మలు తాతమ్మలు మనకు నేర్పారండి. అలా సప్తఋషి మండలము అని పైన మనకు కనిపిస్తూ ఉంటుంది. నాలుగు నక్షత్రాలు ఇట్లా ఒక చతురస్ర మాదిరిగా ఉండి మూడు తోక మాదిరిగా ఉంటాయి. నాలుగు ప్లస్ మూడు ఏడు నక్షత్రాలు, దాన్నే సప్తఋషి మండలము అంటారు. ఈ సప్తఋషి మండలంలో కింద తోక మాదిరిగా ఉన్నటువంటి మధ్యలో ఉన్న మూడు నక్షత్రాల్లో మధ్యలో ఉన్న దాన్ని వశిష్ఠుడు అంటారు. వశిష్ఠ మహర్షి, వశిష్ఠుని యొక్క అర్ధాంగియే అరుంధతీదేవి. మరి ఈ అరుంధతికి ఎందుకంత భాగ్యం కలిగింది అంటే సప్తఋషి మండలంలో కూడా భర్తను విడిచిపెట్టి లేదు ఆ తల్లి. సప్తఋషి మండలంలో విడిచిపెట్టి లేదు అంటే మరి మిగిలిన ఆరుగురికి వారి వాళ్ళ భార్యలు లేరా అంటే లేరు. అది శాపవశం చేత వాళ్ళందరూ వాళ్ళ భర్తల్ని విడిచిపెట్టి వేరుగా వెళ్ళిపోయారు. ఈ ఆరుగురిలో ఈ ఈ ఒక్క ఆవిడకే ఎందుకు ఆ స్థానం లభించింది అంటే శివపురాణంలో అద్భుతంగా చెప్పబడింది. దానికి ఎప్పుడైతే శివుడికి పార్వతీదేవికి షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి పుడతాడో, సుబ్రహ్మణ్య స్వామి జననం కూడా చాలా చిత్ర విచిత్రంగా ఉంటుందండి. అదంతా చెప్తే ఇప్పుడు అదో పెద్ద శివపురాణం. మనం అంత లోతుకు వెళ్ళకపోయినా చిన్న బాలుడిగా ఆ నదీ తీరంలో ఏడుస్తూ ఉంటే ఈ ఆరుగురు ఋషుల పత్నులు వాళ్ళు కూడా నదికి స్నానానికి వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉంటే ఈ చిన్న పిల్లవాడు ఎవడో ఏడుస్తున్నాడే అని వాళ్ళందరూ చూశారట. చూడగానే అరుంధతీదేవి గమనించింది, ఒసేయ్ మీరు అక్కడికి వెళ్ళి గనక ఆ పిల్లవానికి పాలిచ్చారా మీ పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది సుమా, మీరెన్నటికీ ఆ తప్పు చేయకండి అన్నారట. అయినా వినకుండా వాడు ఆరు ముఖములతో పుట్టాడు కాబట్టి ఆరు ముఖములతో పాలు తాగేటట్టుగా ఈ ఆరుగురు వెళ్ళి పాలిచ్చారు. ఆ కారణము చేత వాళ్ళ పాతివ్రత్యము భంగమై ఆ సప్తఋషి మండలంలో వాళ్లకు చోటు లేదు. గమనించినటువంటి అరుంధతి పాతివ్రత్య భంగము కలగలేదు కాబట్టి ఆ సప్తఋషి మండలంలో ఆమెకు అక్కడ చోటు లభించింది. కాబట్టి ఎంత పరీక్షలు వచ్చినా భర్తను విడువకుండా ఉన్నది కాబట్టి ఓ సాధ్వి, నీకు కూడా ఇలాంటి పరీక్షలు ఎన్నో వస్తాయి, ఆమెను చూసావా, చూస్తే చాలు, నీకు అన్ని పరీక్షలలో నెగ్గుతావని అరుంధతీదేవిని చూపిస్తారు. అలా ఆ అరుంధతీదేవిని చూసేటువంటి క్రతువు ఈ మధ్య కాలంలో చాలా చిత్ర విచిత్రం. ఫోటోగ్రాఫర్ చూపిస్తే చూస్తారు, అయ్యగారు చూపిస్తే చూడరండి, ఎందుకంటే ఫోజ్ ఆయన పెట్టించాలి ఇట్లా. పోనీ ఈ ఇద్దరే దంపతులు చూస్తారా అంటే పెళ్ళైన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూస్తారు. చుట్టూ అమ్మలక్కలందరూ చేరి ఆయన చెప్తారు మీరందరూ ఇట్లా పెట్టండి అని. వాళ్ళందరూ ఇట్లా పెడతారండి అమ్మలక్కలందరూ. వాళ్ళందరూ వాళ్ళ పెళ్లిళ్ళలో ఆల్రెడీ చూసేశారు, ఇప్పుడు మళ్ళీ చూస్తూ ఉన్నారు. ఎవరు చూపిస్తే చూస్తూ ఉన్నారు? అరుంధతిని ఎవరు చూపిస్తే చూడాలి? వాళ్ళ భర్త చూపిస్తే చూడాలి. ఇప్పుడు ఈ కొత్త దంపతులలో ఈ భర్త చూపిస్తే వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఎంత చిత్రమో చూడండి. భర్త చూపిస్తే చూడవలసిన నక్షత్రాన్ని పరపురుషుడు చూపిస్తే చూస్తూ ఉన్నారు. ఇది దోషమే. కాబట్టి ఇలాంటి చిత్ర విచిత్రములన్నీ వేషములన్నీ మనము ఇవన్నీ ఫోటోల కొరకు చేయడం మనకు అవి బాగానే అనిపించినా అది అధర్మము వైపుకు అడుగులు వేస్తుంది. కాబట్టి ఇవన్నీ చేయకుండా ఉంటేనే పరమభాగ్యాన్ని మనం పొందగలుగుతాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ తాతమ్మ పెళ్లిలో ఎవరైనా అట్లా అమ్మలక్కలందరూ చేరారా? వాళ్ళు అట్లాగా చూశారా? అసలు అరుంధతి నక్షత్రాన్ని ఎప్పుడు చూసేవారు?
ఐదు రోజుల పెళ్లిళ్ళు జరిగేది పూర్వం. ఆ ఐదు రోజుల పెళ్లిళ్ళల్లో రాత్రిపూట జరిగే ఘట్టం ఇది. అప్పుడు సుస్పష్టంగా అద్భుతంగా అరుంధతి దర్శనాన్ని చేయించేవారు. అలా ఆ ఐదు రోజుల పెళ్లి కాస్త టీ ట్వంటీ కింద మారిపోయింది కదా. ఇరవై ఓవర్ల మ్యాచ్ ఎట్లాగో పటాపట్ అయిపోతుందో అట్లాగా పెళ్లి క్రతువు కూడా ఒక్కరోజు కాదు కాదు ఒక్క పూట. ఎంతో అద్భుతంగా పెళ్లి చేయాలని అనుకుంటాడు. స్టేజీ మీదకి రావడం ఆలస్యంగా వస్తారు. రాగానే వాచ్ చూసి మేము చాలా మందిని పిలుచుకున్నాం అయ్యగారు, షార్ట్ కట్లో పెళ్లి చేసి. షార్ట్ కట్ అంటే ఇంకా అసలు మాంగళ్యం తంతునానైనా మంత్రమన్నా చదవనిస్తాడో లేదు. అంతటి మనం ధర్మ విరుద్ధంగా వివాహములన్నీ జరుపుతూ ఉన్నాం. ఈ వివాహము ఎట్లా జరపాలి, ఏ విధంగా మనము ధర్మాన్ని పాటించాలనే దానికి మనం రుక్మిణీ కళ్యాణం రోజు అందరం చెప్పుకుందాం. ఇవన్నీ ఆఖరి రోజుకి ఎందుకు దాచిపెడుతున్నానంటే, ఓ పిల్లవాడిని మనం సాధారణంగా ఒరే ఇటు రారా అని పిలిస్తే రాడు. ఎప్పుడు వస్తాడో తెలుసా? ఇలా గుప్పెడు మూసి ఒరే ఇలా రా, ఈ గుప్పెట్లో ఏదో ఉంది అని దాచి చూపిస్తే అమ్మో వీడి చేతిలో చాక్లెట్ ఉందేమో అని వస్తాడు. గుప్పిట తెరిచామనుకో ఏం లేకపోతే బుంగ మొత్తం వెళ్ళిపోతాడు. అలా మీ అందరికీ డబ్బాలో గమ్మత్తు వేసి నేను దాచిపెడుతున్నాను, ఆఖరి రోజు అందరు వస్తారని. లేకపోతే అందరూ రుక్మిణి కళ్యాణమే కదా, కళ్యాణాలు బాగా చూసాం కదా, ఇంకేముంటుంది అనుకుంటారు. కానీ కనీ విని ఎరగని విధంగా పరమాత్మ కళ్యాణాన్ని మనం జరుపుకుందాం. అంత అద్భుతమైన శక్తిని పరమాత్మ మన అందరికీ ఇవ్వాలని కోరుకుందాం. జై బోలో గోపాలకృష్ణ భగవానికి. అలా అరుంధతి నక్షత్రాన్ని, ధ్రువ నక్షత్రాన్ని దర్శింపచేయాలి. అలా ధ్రువుడు పరమపదాన్ని పొందాడయ్యా. ఓ విదురా, ఇదయ్యా నువ్వు కోరినట్టుగా నీకు ధ్రువ చరిత్రను సాకల్యముగా తెలియజేశాను. ఈ ధ్రువ చరిత్రను ఎవరైనా చదివినా వినిన వారు ధన్యులవుదురు, వారు కీర్తిమంతులవుదురు. పరమ పవిత్రమైన మంగళకరమైన స్వర్గమునకు సోపానమైన ధ్రువ చరిత్ర సకల పాపములను తొలగించి వేస్తుందట. ఈ చరిత్ర చదివితే భగవంతుని మీద ఎనలేనటువంటి భక్తిభావములు కలుగుతాయట. అవిద్య అజ్ఞానములన్నీ తొలగిపోతాయట. ఈ ధ్రువ చరిత్రమును చూడండి, ఇవాళ ఎంత మంగళకరమైనటువంటి రోజు అంటే జ్యేష్ఠమాసము, అందున అమావాస్య, అందున శుక్రవారముతో కూడినటువంటి అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య. మన నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ రెండు జిల్లాలలో జరిగే సాంప్రదాయాలు దాదాపు ఒకటిగానే ఉంటాయి. జ్యేష్ఠ మహాలక్ష్మి వ్రతములు అని చాలా మంది చేస్తూ ఉంటారు. రెండు అమ్మవార్లను నిలబెట్టి చక్కగా మహాలక్ష్మి పూజలు ఉన్నాయండి, అంబలి అంబలి చేసి అమ్మవార్లను పూజిస్తూ ఉంటారు. మహారాష్ట్ర సాంప్రదాయం ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా అలవాటు ఉంటుంది. చూడండి, జ్యేష్ఠ మాసంలో అమావాస్య రోజు ఎవరైతే అద్భుతమైనటువంటి ఇలా భాగవత సప్తాహ సందర్భంగా భగవంతుడి లీలలను వింటారో జ్యేష్ఠాదేవి నీడ కూడా పడకుండా ఐశ్వర్యాన్ని పొందుతారట. ఈ మాట ఎందుకు చెబుతున్నాను అంటే, ధ్రువ చరిత్రము ఇవాళ అనుకోకుండా, నిజంగా ఏదైనా భగవత్ సంకల్పం ఉంటేనే జరుగుతుందని మనం అనుకుంటే జరగదు. మొన్న శుకస్థలిలో భాగవతం చెప్పినప్పుడు ధ్రువ చరిత్రము ఎప్పుడెప్పుడు వినాలో భాగవతంలోనే ఉన్నది. ఒకసారి అది తెలుసుకొని మనం ముందుకు వెళ్దాం. జయ గోపాల కృష్ణ భగవానికి ఈ.
జై.